ఇక క్రీడల ద్వారా విద్యార్థుల్లో క్రమశిక్షణ, సమయపాలన, క్రీడాస్ఫూర్తి అలవడుతుందని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో Sansad Khel Mahotsav రెండు వేల ఇరవై ఐదు ముగింపు వేడుకల్లో ఎంపీ పాల్గొని విజేతలకు ప్ర ట్రోఫీలను ప్రదానం చేశారు. యువత అభివృద్ధి ద్వారా దేశాన్ని నిర్మించాలనే మంత్రంతో సంసద్ ఖేల్ మహోత్సవాన్ని ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా ప్రారంభించారని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. గెలుపోటముల కంటే ఈ క్రీడల ద్వారా నేర్చుకునే క్రీడాస్ఫూర్తి, క్రమశిక్షణ సమర్థవంతమైన యువతకు తయారు చేస్తుందని ఆమె అన్నారు.
నిజంగా మీలో ఆ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఏదైతే ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్తలు తెలియజేశారో అది ఖచ్చితంగా మీ అందరిలో కూడా మెండుగా ఉన్నది అని చెప్పి అర్థమవుతున్నటువంటి విషయం. ఇందాక ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు రెండు అంశాన్ని సూచించడం జరిగింది. ఒకటి, ఇందాక బొట్టు వెంకటరమణ చౌదరి గారు చెప్పినట్లుగా పడటం, లేవడం, ముందుకు వెళ్ళడం. అంటే సాధారణంగా ఆటల్లో మనం పిల్లలు పడుతూ ఉంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. అయినా కూడా వారందరూ లేచి మళ్ళీ తిరిగి అదంతా దులిపేసుకుంటూ ఆత్మస్థైర్యంతో మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మనం సాధారణంగా ఆటల్లో చూస్తూ ఉంటాం. అయితే ఇది కేవలం ఆటలు మాత్రమే కాదు, మీలాగా బాగా ఆడుకునేటువంటి పిల్లలందరికీ కూడా అలవాటు అయ్యేటువంటి ఒక స్వభావం అని చెప్పి ఇందాక ప్రధాని గారు చెప్పారు. ఎందుకంటే జీవితంలో మనం వయసు వస్తున్న కొద్దీ మనం ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా మనందరి అనేక దెబ్బలు తగలడం అనేది సహజం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.